హాయ్, మేము వచ్చేసి తిరుపతి నుండి అరుణాచలం వెళ్తున్నాము. రండి మీరు కూడా. మేము ఇంద్రా ఏసీ బస్ బుక్ చేసుకున్నాము. అది మార్నింగ్ సిక్స్ కల్లా బయలుదేరింది తిరుపతి నుండి. అరుణాచలానికి వచ్చేసి ఫోర్ అవర్స్ అంటే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది మాకు. అరుణాచలం చేరుకున్నాము. అంటే టెన్ థర్టీ అయింది మేము వెళ్ళేసరికి. అంటే మధ్యలో హాఫ్ అన్ అవర్ ఆపారు అనమాట. సో మేము వచ్చేసి విజయ్ పార్క్ అనే హోటల్లో తీసుకున్నాం రూము. రూమ్ వెనుక ఎలా ఉంది, చాలా బాగుంది హోటల్ అయితే, చాలా చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంది. సో మేము కాసేపు రెస్ట్ తీసుకొని గుడికి బయలుదేరామండి. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట. టెంపుల్ దగ్గరకు వచ్చాము. సో ఇక్కడ నుండి మేము లోపలికి వెళ్ళాలి. ముందుగా స్వామివారికి హారతి తీసుకొని టెంకాయ కొట్టేసి బయలుదేరామన్నమాట. అంటే ముందు దేవుడి దర్శనం చేసుకొని తర్వాత మేము గిరివలయం చేద్దాం అనుకున్నాము ప్రదక్షిణ. సో ఇప్పుడు లోపలికి వెళ్ళామన్నమాట. గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది, అసలు మైమర్చిపోతాం లోపలికి వెళ్తే. చాలా డీసెంట్గా ఉంది లోపల. బయట ఎంత అల్లరిగా గందరగోళంగా ఉందో లోపలైతే చాలా చాలా బాగుంది. కానీ మాకు చాలా టైం పట్టింది దర్శనానికి. ఆ రోజు పౌర్ణమి కాదు, పౌర్ణమి వెళ్ళిపో అంటే మార్నింగ్ మధ్యాహ్నం వరకు ఉంది పౌర్ణమి. సో కాబట్టి అందరూ నైట్ పౌర్ణమి నైట్ ప్రదక్షిణ చేసేసి గిరివలయం మార్నింగ్ దర్శనానికి వచ్చారు. అందువల్ల క్లౌడ్ చాలా ఎక్కువగా ఉంది. మేము డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళాము ఫస్ట్. మాకు చాలా టైం పట్టిందంటే ఫోర్ అవర్స్ పట్టింది. ఫోర్ అవర్స్ అంటే అక్కడికి తక్కువే అనుకోండి, ఫోర్ అవర్స్ అంతకన్నా ఎక్కువే పడుతుంది పౌర్ణమి రోజు అయితే. సో అద్భుతంగా ఉంది లోపలైతే, గుడి లోపల చాలా చాలా బాగుంది. కెమెరా ఫొటోస్ ఇవన్నీ తీయకూడదు కాబట్టి మేము బయట మాత్రమే తీసాము ఇలా. చాలా గుడి అంటే అసలు చెప్పనలివి కాదంటే కైలాసంలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది లోపల అరుణాచలం టెంపుల్ లోపల గర్భగుడి అదంతా. మాకు దర్శనం చాలా బాగా అయింది. లేట్ అయినా కానీ ఫోర్ అవర్స్ అయినా దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. సో మేము దర్శనం చేసుకొని ఇంకా గుడి లోపల కొన్ని ఫొటోస్ అలా చూసుకొని అంతా గుడి అంతా చూసుకున్నాము. చాలా బాగుంది. అంటే ఇదివరకు అయితే అంతా లోపలంతా మండపాల పైన అదంతా కూర్చున్నాం మేము ఒక టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు క్లౌడ్ ఎక్కువయ్యే కొద్దీ అన్నీ బంద్ చేశారు.
జస్ట్ దర్శనం చేసుకున్నామా బయటకు వచ్చినామా అంతే, లోపల కూర్చునేదానికే ఏం లేదు. ఆ నైట్ హోటల్లోకి వచ్చాము మేము. చాలా పెద్ద వర్షం పడింది నైట్. డిన్నర్ చేసేసి తొందరగా పండుకున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్కంతా మేము గిరివలయం ప్రదక్షిణకు స్టార్ట్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ అనమాట, ఫోర్కే. చలి ఏం లేదు, చాలా బాగుంది. జనం పెద్దగా లేరు, కొద్దిగా ఉన్నారు. పౌర్ణమి రోజైతే ఎక్కువ మంది ఉంటారు. సో ఆ రోజు పౌర్ణమి అయిపోయింది కాబట్టి తక్కువ మంది ఉన్నారు మాకు. ఇంకా మేము గిరివలయం స్టార్ట్ చేసాము ప్రదక్షిణకు. ముందుగా టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. రాజగోపురం అంటే మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుండి మొదలు పెట్టాలి. సో ఇలా నామాలు పెట్టించుకొని బయలుదేరాం మేము. టెంపుల్ దగ్గర మళ్ళీ టెంకాయ కొట్టి హారతి తీసుకొని అక్కడి నుండి స్టార్ట్ అయ్యాం. మొత్తం లింగాలన్నీ వస్తాయి, యమలింగం అని, అగ్నిలింగం అని. ఫస్ట్ మనం స్టార్టింగ్ వచ్చేసి ఇంద్రలింగం నుండి స్టార్ట్ చేయాలి. సో అక్కడి నుండి మనం అన్నీ చూసుకుంటూ, అంటే ప్రతి చోట ఆగి ఎనిమిది లింగాలు వస్తాయి మధ్యలో దారిలో. ప్రతి చోట ఆగి మనం దీపం పెడితే చాలా మంచిది. ఫస్ట్ ఇంద్రలింగం వస్తుంది, తర్వాత గిరివలయం ప్రదక్షిణకు మ్యాప్ కూడా వేసుంటారు దారి వెంబడి. మనం ఎర్లీ మార్నింగ్ ఫోర్కు త్రీకి బయలుదేరినా ఏం భయం ఉండదండి. అంటే పోలీసులు మఫ్టీలో తిరుగుతూ ఉంటారు అక్కడ, ఎటువంటి ప్రమాదము ఉండదు. గిరివలయం చేసేటప్పుడు ఆ ప్రదక్షిణ ఏ టైంలో చేసినా మనకు ఎటువంటి ఇబ్బంది, ఎలాంటి ప్రమాదము ఉండదు. సో ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఏ టైంలో అయినా మనం తిరగచ్చు, ఎప్పుడు జనం తిరుగుతూనే ఉంటారు. సో మేమన్నీ ఇంకా ఇంద్రలింగమని, యమలింగమని, వరుణలింగము ఇవన్నీ చూసుకుంటూ దీపాలు ప్రతి చోట దీపం వెలిగిస్తే చాలా మంచిది. ప్రతి చోట అంటే మెయిన్ ఎనిమిది లింగాలు వస్తాయి. అక్కడ ఖచ్చితంగా మనం దీపం పెట్టి కర్పూరం వెలిగించాలి. అలా చేస్తే మనకు ఆ గిరివలయ ప్రదక్షిణ అనేది సంపూర్ణమవుతుంది, పరిపూర్ణం అన్నమాట. అంటే మనము ఖచ్చితంగా దేవుడికి ప్రతి చోట మనం దీపం పెట్టి కర్పూరం వెలిగించుకుంటూ పోవాలి. నేను ముందుగానే ఇంటి దగ్గర నుండే అంటే మనతో పాటే ప్రమిదలు, వత్తులు, నూనె తీసుకెళ్ళాను, కర్పూరము ఇవన్నీ అక్కడ కూడా దొరుకుతాయి, కానీ కొంచెం ఎక్కువ తీసుకుంటారు రేటు. సో మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తే చాలా మంచిది. ఆ ఎనిమిది చోట్లే కాదు, దారి వెంబడి గుళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఏ గుడిని మీరు మిస్ చేయొద్దు. వెళ్ళామా వచ్చామా అని కాకుండా నిదానంగా ప్రతి గుడి చూసుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. చాలా అద్భుతంగా ఉన్నాయి గుళ్ళన్నీ. సో మేము వెళ్తుండగానే తెల్లారిపోయింది. నాలుగు గంటలకు స్టార్ట్ చేసాం కదా, తెల్లారిపోయింది.
దారెంబడి చూసుకుంటూ చాలా ఆహ్లాదకరంగా ఉంది. నైట్ వర్షం పడింది కాబట్టి చల్లగా ఉంది, చాలా బాగుంది వాతావరణం. సో అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. ఇలా సాధులు దారులుగా ఎంచక్క టీ అన్నీ తాగుతున్నారు బాగా, వాళ్ళ పని బాగుంటుంది. అందరూ <laughs> వాళ్ళు నిలబడుకుని ఉన్నా కూడా డబ్బులు వేసిపోతుంటారు. సో మేము కాసేపు ఆగి టీ తాగేసి మళ్ళీ బయలుదేరాము. ఎప్పుడు కూడా కడుపు నిండా తిని బయలుదేరకూడదు, కడుపు నిండా ఉంటే నడవలేము. సో ఎంప్టీ స్టమక్తోనే మనం నడవగలము. కొంచెం అలసిపోకుండా ఏదన్నా ఫ్రూట్స్ జ్యూస్ తీసుకుంటే బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ కాబట్టి మేము కాఫీ తాగాము. కాఫీ తాగి బయలుదేరాము. చాలా బాగుంది. మధ్యలో వచ్చేసి జింకలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి జింకలన్నీ. సో వాటికి అందరూ ఫుడ్ ఇస్తున్నారు. అంటే అక్కడ కీరా క్యారెట్ లాంటివి అమ్ముతున్నారు, అవి తీసుకొని ఇవ్వచ్చు అనమాట మనము. చాలా చాలా ఉన్నాయి జింకలన్నీ. అవన్నీ చూసుకుంటూ వెళ్ళాము మేము. మొత్తం ఇప్పుడు నైరుతి లింగం వచ్చింది. నైరుతి లింగం దగ్గర ఆగాము. అక్కడ మళ్ళీ దీపం పెట్టి కర్పూరం వెలిగించి మళ్ళీ అక్కడ నుండి బయలుదేరాము. అంటే తెల్లారి సిక్స్కంతా గుళ్ళు ఇలా గుళ్ళన్నీ ఓపెన్ అవుతాయి. సిక్స్ బిలో అయితే క్లోజ్లో ఉంటాయి. మేము ఫస్ట్ అగ్నిలింగము, యమలింగము ఈ మూడు లింగాల గుళ్ళు వచ్చేసి క్లోజ్లో ఉన్నాయి. ఇప్పుడు ఓపెన్ చేశారు. సో ఇవి చూసుకుంటే మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు నడిచినా మనకు నడిచినట్లే ఉండదు, చాలా బాగుంటుంది అసలు. అంటే మనము కాళ్ళు నొప్పులు పద్నాలుగు కిలోమీటర్లు అనుకుంటే మనకు ఆ థాట్ వస్తుంది. అవి ఏవి ఆలోచించకుండా వెళ్తే చాలా బాగుంటుంది. నేను కూడా ఎంచక్క కీరా తీసుకొని జింకలకు అందించాను ఫుడ్.
మనము కుబేరలింగం దాటిన తర్వాత ఈ మోక్ష మార్గం అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడికి జనం రావడం ఎక్కువైందనమాట. ఇదివరకు అంటే వన్ ఇయర్ బ్యాక్ కూడా ఇంత జనం ఉండేవాళ్ళు కాదు. ఈ మధ్య సోషల్ మీడియా ద్వారా చూసి అందరూ ఎక్కువ క్లౌడ్ ఏర్పడుతుంది ఇక్కడ, అందువల్ల పోలీస్ బందోబస్తు, క్యూ ఇవన్నీ ఏర్పాటు చేశారు. వన్ ఇయర్ బ్యాక్ నేను వచ్చినప్పుడు కూడా ఇంత ఏం లేదనమాట. మేము ఒక just three members four members మా ముందు ఉండేవాళ్ళు. ఒక పదహైదు ఇరవై నిమిషాలకు అయిపోయేది. ఇప్పుడు క్లౌడ్ ఎక్కువైంది. అందువలన ఇప్పుడు అక్కడ వచ్చేసి దగ్గర దగ్గర ఎయిట్ అవర్స్ టైం తీసుకుంటున్నారు ఒక్కొక్కరికి. అంటే చాలా టైం, అంటే ఎక్కువ క్లౌడ్ అయిపోయింది అక్కడ. అందరూ అందులోంచి రావడము, వీడియోలు తీయడము మొదలుపెట్టారు. సో మేము వెళ్ళలేదు అక్కడికి. తర్వాత ఇలా ఊర్లోకి వచ్చాం. లాస్ట్ ఒక్కటే ఉంది ఈశాన్యలింగం. సో దా అది వచ్చేసి ఇట్లా గుడికి దగ్గరగా వస్తుందన్నమాట. ఇట్లా రోడ్డు మీద రావాలి. కాళ్ళు కాలిపోతున్నాయి, టైం పది అయిపోయింది. సో లాస్ట్లో వచ్చేసి ఈశాన్యలింగం. ఇక్కడికి వచ్చేసరికి పదిన్నర అయిపోయింది. సో ఈ దేవుణ్ణి కూడా దర్శనం చేసుకొని ఫినిష్ అయిపోయింది అక్కడికి పదిన్నరకు. మేము ఒంటి గంటకు మళ్ళీ తిరిగి బస్సు ఎక్కి తిరుపతి చేరుకున్నాము. మాకు చాలా హ్యాపీగా చాలా ఆనందంగా గడిచిపోయిందండి. Thank you.